తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతోంది. తెలంగాణలో జడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలు ఖరారయ్యాయి. రాష్ట్రంలో మొత్తం ముప్పై ఒక్క జెడ్పీ స్థానాలు, ఐదు వందల అరవై ఆరు ఎంపీపీ జెడ్పీటీసీ స్థానాలు, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలను ఖరారు చేశారు. మొత్తం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నట్లు గుర్తించారు. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆగస్టు సెప్టెంబర్లో నిర్వహించేందుకు ప్రణాళిక కూడా సిద్ధం చేసినట్టుగా సమాచారం వస్తోంది. తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమయం త్వరలోనే రాబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కానుంది. ఈ క్రమంలోనే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం జెడ్పీ స్థానాలు, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ స్థానాలు ఖరారు చేసింది. గ్రామ పంచాయతీలు, వార్డుల సంఖ్యను కూడా ఖరారు చేసింది. ఈ మేరకు జీవో జారీ చేసింది. పంచాయతీ సిబ్బందికి కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. రాష్ట్రంలో జెడ్పీలు ముప్పై ఒకటి, ఎంపీపీలు ఐదు వందల అరవై ఆరు, జెడ్పీటీసీలు ఐదు వందల అరవై ఆరు, ఎంపీటీసీలు ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు, గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది, వార్డులు లక్షా పన్నెండు వేలుగా ఉన్నాయి. ఈ క్రమంలో తెలంగాణ వ్యాప్తంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీల స్థానాల్లో ఎన్నిక నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ముప్పైలోగా తెలంగాణలో స్థానిక ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ఇటీవల హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన మేరకు రాష్ట్ర ప్రభుత్వం వేగంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఎన్నికలకు అవసరమైనటువంటి మెటీరియల్ను కూడా సిద్ధం చేయాలని కలెక్టర్లకు, జెడ్పీ సీఈఓలకు, డిపిఓలకు పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పాలి. ఇదిలా ఉంటే రాష్ట్రంలో గతంతో పోల్చితే ఎంపీటీసీల సంఖ్యను చాలా వరకు కుదించింది ప్రభుత్వం. గతంలో కంటే నలభై నాలుగు స్థానాలు తగ్గిస్తూ ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలను ఖరారు చేసింది స్టేట్ ఎలక్షన్ కమిషన్. ఈ లిస్టులో ఎక్కువగా నల్గొండ జిల్లాలో మూడు వందల యాభై మూడు ఉండగా తక్కువ స్థానాలు ములుగు జిల్లాలో ఎనభై మూడు ఎంపీటీసీ స్థానాలున్నాయి. రాష్ట్రంలో రేవంత్ సర్కారు వచ్చిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ప్రభుత్వం దాని ఆమోదం కోసం ఇప్పటికే గవర్నర్ దగ్గరకు పంపించింది. గవర్నర్ సంతకం చేసిన అనంతరం ఆ రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలకు వెళతామంటూ సంచలన ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అన్ని విషయాలు కూడా చాలా కూష కూలంకషంగా చర్చించి ఏర్పాట్లు చేస్తోంది.
ఇటు ప్రభుత్వం కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, వేగంగా ఏర్పాట్లు చేస్తుంది. చాలా స్పష్టంగా ప్రభుత్వం నుంచి సంకేతాలు వస్తున్నాయి. చాలా త్వరగానే ఎన్నికల స్కెడ్యూల్ రాబోతుంది. దానికి తగ్గట్టుగా ఒక నెల రోజుల వ్యవధిలోనే ఈ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం చాలా కంకణబద్ధులై ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సమయం రానే వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల సమయం దగ్గర పడుతుందని చెప్పాలి. ఎన్నికల స్కెడ్యూల్ కూడా అతి త్వరలోనే రిలీజ్ కాబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం జడ్పీ స్థానాలు, జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ స్థానాలను కూడా ఖరారు చేసినటువంటి పరిస్థితి ఉంది. గ్రామ పంచాయతీలు వార్డుల సంఖ్యను కూడా ఖరారు చేసింది. జీవో కూడా జారీ చేసింది. ఈ మేరకు పంచాయతీ సిబ్బందికి కీలక ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఎలక్షన్ కమిషన్ కూడా ఒకవైపు భద్రతను పెంచుతోంది, పోలింగ్ సిబ్బందికి అవగాహన కల్పిస్తోంది. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో, సున్నితమైనటువంటి ప్రాంతాల్లో, సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఏ విధంగా పోలింగ్ సిబ్బందిని అక్కడ పంపించాలి, ఏ విధంగా భద్రతాపరమైన ఏర్పాట్లు చేయాలి, సున్నితమైన సమస్యాత్మక ప్రాంతాల్లో ఏ విధంగా వ్యవహరించాలి. మనకి నిన్ననే ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా వచ్చింది. ఐదు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు కూడా రంగం సిద్ధమైంది. ఒకవైపు వర్షాకాలం కావటం, మరోవైపు సున్నితమైన ప్రాంతాలు గుర్తించి అక్కడ భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఐదు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు రంగం సిద్ధం చేసిన పరిస్థితి. ఇటు ఎన్నికల కమిషన్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, చాలా పక్కాగా పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించాలని ఒక కృత నిశ్చయంతో ఉంది. ఇక్కడ ప్రభుత్వం కూడా రిజర్వేషన్ల ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికలను మరోవైపు ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు కూడా రంగం సిద్ధమవుతుంది. ముఖ్యంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కూడా పార్టీలు చాలా సీరియస్గా ఈ ఎలక్షన్స్ని తీసుకున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం చాలా ధీమాగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఈ సంవత్సరం కాలంలో మేము చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, మేము ప్రజలకు చేసినటువంటి అమలు చేసిన పథకాలు కావచ్చు, రైతులకు చేసిన మేలు కావచ్చు, అన్ని వర్గాలకు చేసినటువంటి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా స్పష్టంగా ప్రజలకి అవగాహన ఉంది. మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరిస్తారని చెప్పి చాలా ధీమాగా భరోసాతో కనిపిస్తోంది కాంగ్రెస్. అలాగే ప్రభుత్వ వ్యతిరేకత చాలా ఎక్కువగా కనిపిస్తుంది, అది మాకు కలిసి వస్తుందని చెప్పి ప్రతిపక్షం బీఆర్ఎస్ కూడా ఒక అంచనాతో ఉంది. సో మెరుగైనటువంటి స్థానాలు సంపాదించాలని బీజేపీ కూడా పట్టుదల కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పుడు కూడా ఒక నెల రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత నెల రోజుల్లో ఈ ఎన్నికల ప్రక్రియను కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా ప్రభుత్వం నుంచి సంకేతాలు వస్తున్నాయి.